హాయ్, హలో, నమస్తే అండి. RRB Group Dకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. సో ఇప్పటివరకు మనకు నవంబర్ 27 నుంచి స్టార్ట్ అయిన ఎగ్జామ్స్ ఇప్పటివరకు జరుగుతున్న ట్రెండ్ను అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ట్రెండ్ మారిందని చెప్పొచ్చండి. ఎందుకంటే ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్స్ కానీ ఎగ్జామ్ యొక్క క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, దాని యొక్క హార్డ్నెస్ అనేది ఏ విధంగా పెంచుతున్నాడు అనేది మీరు ఒకసారి ప్రీవియస్ షిఫ్ట్లను అబ్జర్వ్ చేస్తే ఆ క్వశ్చన్ యొక్క ట్రెండ్ అనేది మారిందని చెప్పొచ్చు, ఖచ్చితంగా మారింది. సో ఇప్పుడు ముందు జరిగిన వారికి కొద్దిగా పేపర్ ఈజీగా అనిపించినప్పటికీ కూడా ఇప్పుడు వస్తూ ఉన్న కొద్దీ మనకు టాపిక్స్ ఏవైతే తెలుస్తున్నాయో మీరు చదువుకొని వెళ్తున్నారు కాబట్టి కొద్దిగా ఈజీ అనిపించవచ్చు, కానీ క్వశ్చన్ హార్డ్నెస్ అనేది కొద్దిగా పెరుగుతుందని చెప్పొచ్చండి. ఖచ్చితంగా ఎగ్జామ్ యొక్క ట్రెండ్ అనేది మారిందని చెప్పొచ్చు. ఎగ్జామినర్ అనేది డెప్త్గా కాన్సెప్ట్లోకి వెళ్ళి క్వశ్చన్స్ అడుగుతున్నాడండి. జస్ట్ పై పైన చదువుకొని వెళ్తే అసలు ఆ క్వశ్చన్ చేయడానికి ఆస్కారం ఉండట్లేదు. సో దాని యొక్క కాన్సెప్ట్ ఏందనేది తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ క్వశ్చన్ని అటెంప్ట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఆ ట్రెండ్ మారిందని ఖచ్చితంగా చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి క్వశ్చన్స్ అనేవి ఈజీ టు మోడరేట్ లెవెల్లో స్టార్టింగ్ షిఫ్ట్లలో ఇస్తే ఇప్పుడు moderate to hard level questions వెళ్తున్నాడు. ఈవెన్ జనరల్ సైన్స్ అయినా, ఆర్థమెటిక్ అయినా, రీజనింగ్ అయినా కూడా క్వశ్చన్ యొక్క హార్డ్నెస్ అనేది పెంచుతూ ఉన్నాడు. సో అభ్యర్థుల నుంచి వానికి కావాల్సింది ఏదైతే ఉందో ఆ స్టఫ్ని లాగడానికి ఖచ్చితంగా ఎగ్జామినర్ మంచి క్వశ్చన్స్ని ఫాలో అవుతున్నాడని చెప్పొచ్చండి. ఎందుకంటే మిగిలిన షిఫ్ట్లను బేస్ చేసుకొని కంపల్సరీగా ఇప్పుడున్న అభ్యర్థులు ఆ క్వశ్చన్స్ని కొద్దిగా చూస్తూ ఉంటారు, ఆ ప్యాటర్న్ చదువుతూ ఉంటారు. కానీ దానివల్ల ముందు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కొద్దిగా లాస్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఎగ్జామినర్ అనేది క్వశ్చన్స్ని కొద్దిగా జంబ్లింగ్ చేస్తూ కాన్సెప్ట్ ఇన్డెప్త్ కాన్సెప్ట్లోకి వెళ్ళి క్వశ్చన్స్ ఇస్తున్నాడు. సో ఒకసారి ప్రీవియస్ జరిగిన షిఫ్ట్లు అన్నిటినీ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నాడు, దాని యొక్క హార్డ్నెస్ ఏ విధంగా పెంచుతున్నాడు అనే దానిపైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. సో దాని ద్వారా మనకి ఖచ్చితమైన ఆ సబ్జెక్ట్ పైన పట్టు అనేది వస్తుంది. నెక్స్ట్ అసలు క్వశ్చన్స్ మారుతున్నాయి కానీ టాపిక్స్ అనేవి అస్సలే మారట్లేవండి. ఫర్ ఎగ్జాంపుల్ అలైంగిక ప్రత్యుత్పత్తి, అసెక్షువల్ అనేది బయాలజీలో ఉంటే దానికి సంబంధించిన క్వశ్చన్సే పడుతున్నాయి. కాకపోతే ఒక షిఫ్ట్లో ఒక క్వశ్చన్ వస్తే నెక్స్ట్ షిఫ్ట్లో ఇంకొక క్వశ్చన్ వస్తుంది, కానీ టాపిక్స్ మాత్రం అవే ఉంటున్నాయి. సో మీరు ఏ టాపిక్స్ అయితే వస్తున్నాయో even reasoning, arithmetic, general science and current affairs, ఆ టాపిక్స్ను చాలా జాగ్రత్తగా బాగా చదవండి. ఆ టాపిక్లో నుంచే క్వశ్చన్స్ వస్తున్నాయి. ఆ టాపిక్ యొక్క కాన్సెప్ట్ని ఇన్డెప్త్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మంచి స్కోర్ని గైన్ చేసిన వాళ్ళం అవుతుంటాము. సో టాపిక్స్ మాత్రం మారట్లేదు, టాపిక్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ మారుతున్నాయి. ఆ టాపిక్స్ చూస్తూ క్వశ్చన్స్ని మీరు మీకు మీరుగా ఏ విధంగా అడగొచ్చు అనేది ఒక ఊహాత్మకంగా ఆలోచించి క్వశ్చన్స్ని మీరు క్రియేట్ చేసుకొని చదివితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఉన్న టైంలో మనం ఏం చదవాలి అనే దాని గురించి ఒకసారి ఆలోచిస్తే, ఇప్పుడు ఉన్న టైంని బేస్ చేసుకొని ఉన్న షిఫ్ట్లని, జరిగిన షిఫ్ట్ల యొక్క క్వశ్చన్స్ని, ప్యాటర్న్ని అబ్జర్వ్ చేస్తూ ఏ టాపిక్లో నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్థమెటిక్కి సంబంధించి ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ అనే టాపిక్ ఉన్నట్లయితే ఎల్సిఎంలో క్వశ్చన్స్ ఎలా అడిగాడు, స్టార్టింగ్లలో జస్ట్ నెంబర్స్ ఇచ్చి ఎల్సిఎం ఎంత, నెక్స్ట్ నెంబర్స్ ఇచ్చి హెచ్సిఎఫ్ ఎంత అని అడిగాడు. తర్వాత కొద్దిగా రెండు నెంబర్స్ ఇచ్చి ఎల్సిఎం ఇచ్చి హెచ్సిఎఫ్ ఎంత, వాటి యొక్క రిలేషన్ని బేస్ చేసుకుని అడిగాడు. ఇప్పుడు ఎలా అడుగుతున్నాడు అంటే కొద్దిగా ట్రెండ్ను మార్చి అడుగుతున్నాడండి. ఎల్సిఎం హెచ్సిఎఫ్ సంబంధించి ప్రీవియస్ వీడియోలో కూడా క్వశ్చన్స్ని కొన్నింటిని చేయడం జరిగింది. ఎలా హార్డ్నెస్ లెవెల్ ఎలా పెంచుతున్నాడు, కాన్సెప్ట్ తెలిస్తేనే ఎలా అనే దాని గురించి ఉంది. ఆ వీడియో ఒకసారి చూడండి. రివ్యూస్ అని చేయడం జరిగింది. ఆ వీడియోని ఒకసారి చూస్తే మీకు ఆ క్వశ్చన్ యొక్క హార్డ్నెస్ అనేది అర్థమవుతూ ఉంటుందండి. నెక్స్ట్ ఉన్న టైంలో ఏం చదవాలనే దాని గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. దాని యొక్క టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందేసుకుంటూ ఆ టాపిక్ యొక్క ఇన్డెప్త్ని కొద్దిగా చదవడానికి ట్రై చేయండి. సో దాంట్లో భాగంగానే కరెంట్ అఫైర్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అనే దాని గురించి మనం ప్రతి వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి అనే దాని గురించి కరెంట్ అఫైర్స్ని టాపిక్ వైజ్గా చదవండి. స్టార్టింగ్లలో మనకు జనవరి టు జూలై ఆగస్టు వరకు టచ్ చేస్తే ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా మంత్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని చెప్తున్నారు ఆస్పిరెంట్స్ ఎవరైతే రాసారో. సో మీరు అక్టోబర్ వరకు ఖచ్చితంగా చదవండి. సో దాంట్లో టాపిక్ వైజ్గా చదవండి. అంటే అవార్డ్స్ ఎవరు, బుక్స్ అండ్ ఆథర్స్ ఎవరు, next GI tags, next index and rankings, days and themes, ఇలా ఏ టాపిక్స్ అయితే బాగా కవర్ చేస్తున్నాడో వాటిని చదవండి. సో మనకి జనరల్ అవేర్నెస్కు సంబంధించి 20 క్వశ్చన్స్కి 20 క్వశ్చన్స్ కూడా మనకి కరెంట్ అఫైర్స్ నుంచి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ టాపిక్లో నుంచి క్వశ్చన్ రాకుండా ఉండదు. మీరు ఒక 10-15 టాపిక్స్ చదువుకున్నట్లయితే 20 క్వశ్చన్స్కి మినిమంగా 10 స్కోర్ చేసినా చాలా బాగుంటుంది కరెంట్ అఫైర్స్ నుంచి. సో కరెంట్ అఫైర్స్ పైన కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. సో మనం జనవరి టు అక్టోబర్ వరకు చదవండి, టాపిక్ వైజ్గా కవర్ చేయండి. సో అది కూడా ఏదైనా యూట్యూబ్ ఛానల్ తీసుకోండి, మంత్లీ మ్యాగజైన్స్ కానీ, 6 మంత్స్ మ్యాగజైన్స్ కానీ, 1 ఇయర్ మ్యాగజైన్ కానీ ఇలాంటివి ఏవి చదవద్దు. దానివల్ల మీ టైం వేస్ట్ అవుతుంది. ఆ క్వశ్చన్స్ ఎలా వస్తాయో కూడా తెలియదు. కాబట్టి టాపిక్ వైజ్గా వెళ్ళండి. For example days and themes ఉన్నాయి. సో ఆ 1 ఇయర్లో ఇప్పుడు 2025లో జనవరి నుంచి అక్టోబర్ వరకు ఏమేం డేస్ ఏ డేలలో జరిగాయి, నెక్స్ట్ దానికి సంబంధించిన ఈ ఇయర్ థీమ్ ఏముంది అనే దాని గురించి ఆలోచించండి. సో దానిపైన క్వశ్చన్ పడడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జనరల్ సైన్స్లో ఏ టాపిక్స్ చదవాలి అంటే జనరల్ సైన్స్కు సంబంధించి మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఈ 3 పార్ట్స్గా డివైడ్ చేసి ఇస్తున్నాడండి. సో ఫిజిక్స్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ బేస్డ్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మిర్రర్స్ కానీ, లెన్సెస్ కానీ, వర్క్ కానీ, న్యూటన్స్ లా కానీ, next kinetic energy, force, magnetism, వీటిపైన క్వశ్చన్స్లా అడుగుతూ దాన్ని ప్రాబ్లమ్స్గా కన్వర్ట్ చేస్తూ క్వశ్చన్స్ అడుగుతున్నాడండి. సో ఫిజిక్స్ అనే కన్నా ప్రాబ్లమ్స్ అంటేనే బెటర్గా ఉంటుందేమో. ఫిజిక్స్ నుంచి ఎక్కువగా ప్రాబ్లమ్స్ బేస్డ్ క్వశ్చన్సే వస్తున్నాయి. సో కొద్దిగా మీరు NCERT books 9th 10th క్లాస్లో ఉన్న ప్రాబ్లమ్స్ను ఒకసారి చూడండి. నేను కూడా వీలైతే దానిపైన ఒక వీడియోని అతి త్వరలోనే ఇవ్వడానికి ట్రై చేస్తాను. చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా అన్ని క్వశ్చన్స్ ఒకేసారి కలిపి ఒక వీడియోలో చేయడానికి ట్రై చేస్తానండి. సో దానివల్ల మీకు కొద్దిగా గొప్ప యూజ్ అవుతుంది. సో ఆ వీడియోను కూడా చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ కెమిస్ట్రీకి సంబంధించి మనల్ని ఎక్కువగా ఈ మధ్యలో రీసెంట్గా అడుగుతున్న క్వశ్చన్స్ అటామిక్ రేడియస్ కానీ అటామిక్ వెయిట్ కానీ క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. కెమికల్ ఫార్ములాస్ పైన క్వశ్చన్స్ అడుగుతున్నాడు. బ్యాలెన్సింగ్ ఈక్వేషన్ కూడా అప్పుడప్పుడు వస్తుందని చెప్తున్నారు. సో ఇలాంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని మన వీడియోలో కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. చాలా షార్ట్ అండ్ స్వీట్లో ఎగ్జామ్ పర్పస్లోనే చేయడం జరిగింది. సోది చెత్త చెప్పకుండా అవసరమైన పాయింట్లను మాత్రమే తీసుకొని చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వీడియోలను కూడా చూడండి. లేదు అంటే మీకు ఎక్కడ దొరికితే సోర్స్ ఎక్కడ ఉంటే అక్కడ చూడండి. కానీ టైం వేస్ట్ చేసుకునే అవకాశం ఇవ్వద్దు అండి. వేరే వేరే వీడియోస్లలో ఎక్కువ లెంతీగా చెప్తారు, దానివల్ల మీ టైం వేస్ట్ అవుతుంది. అది వస్తుందో రాదో కూడా తెలియదు. కాబట్టి ఉన్న టైంని యూజ్ చేసుకోవాలంటే షార్ట్ అండ్ స్వీట్లో ఉన్నదే చదవండి. ఎందుకు అంటే ఆ వస్తే క్వశ్చన్ వస్తుంది, మీరు ఒక బుక్ మొత్తం చదివి దాంట్లో నుంచి క్వశ్చన్ రాకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకోసమని షార్ట్ అండ్ స్వీట్లో చదవడానికి ట్రై చేయండి. దానికి సంబంధించి కెమిస్ట్రీకి సంబంధించిన వీడియోలు మన వీడియోలో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. నెక్స్ట్ బయాలజీకి సంబంధించి అండి. బయాలజీకి సంబంధించి చెప్పాను కదా, ఏవైతే టాపిక్స్ ఉన్నాయో main topics food and nutrition పైన క్వశ్చన్స్ పడుతున్నాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ సెక్సువల్ అండ్ అసెక్సువల్ పైన క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. నెక్స్ట్ మన అవయవ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నుంచి కూడా క్వశ్చన్స్ పడుతున్నాయి. విటమిన్స్ అయినా కానీ, డిసీజెస్ కానీ, హార్మోన్స్, నెక్స్ట్ దానికి సంబంధించి ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ఆ బాడీ పార్ట్స్ బయాలజీకి సంబంధించి మెయిన్ మెయిన్ టాపిక్స్ పైన ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఆ టాపిక్స్ను బాగా డెప్త్గా కాన్సెప్ట్లోకి వెళ్ళి చదవండి. సో దానివల్ల యూజ్ ఉంటుంది. అంతేగాని పై పైన చదివితే మాత్రం ఇప్పుడు వచ్చే షిఫ్ట్ల వాళ్ళకి కొద్దిగా కష్టంగానే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ క్వశ్చన్ తెలిసినట్టే ఉంటుంది కానీ ఆన్సర్ తెలియదు, దానివల్ల నెగిటివ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తూ చదవండి. టాపిక్స్ ప్రీవియస్ షిఫ్ట్లలో ఉన్న టాపిక్స్ను మాత్రమే చదవండి. ఆ టాపిక్లో నుంచే క్వశ్చన్స్ అడుగుతున్నాడు, కాకపోతే డెప్త్గా వెళ్తున్నాడు కాబట్టి కాన్సెప్ట్ను అర్థం చేసుకొని బాగా చదవండి. నెక్స్ట్ ఆర్థమెటిక్ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయంటే ఇంతకుముందే చర్చించుకున్నామండి మనం. ఆర్థమెటిక్ క్వశ్చన్స్ అనేవి ఇంతకుముందు జరిగిన షిఫ్ట్లలో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈజీ టు మోడరేట్ క్వశ్చన్స్ అడిగితే ఇప్పుడు మోడరేట్ టు హార్డ్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అంటే రెండింటిని మూడింటిని మిక్స్ చేసుకుని క్వశ్చన్లు అడుగుతున్నాడు అండి. 2-3 టాపిక్లను మిక్స్ చేస్తూ క్వశ్చన్ అడుగుతున్నాడు. ఎలా అంటే పర్సంటేజ్ని ప్లస్ యావరేజ్ని బేస్ చేసుకొని నిన్న ఒక వీడియో చేయడం జరిగిందండి. పర్సంటేజ్ని మిక్స్ చేసుకొని యావరేజ్ని కలుపుతూ దాంట్లో ఆల్జిబ్రా క్వశ్చన్ అడగడం జరిగిందండి. సో కొద్దిగా మూడు అన్నింటిపైన అవగాహన ఉంటే మాత్రమే అలాంటి క్వశ్చన్స్ చేయగలుగుతామండి. సో అన్ని క్వశ్చన్స్ అలా వస్తున్నాయి అంటే అలా ఏం రావు. మ్యాక్సిమం మనకున్న 25 క్వశ్చన్స్లో మినిమంగా ఒక 7 or 8 questions అలాంటివి పడ్డ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్నింటినీ ప్రాక్టీస్ చేయండి. మనం ముందుండాలంటే చాలా బాగా చేయాలి. అండ్ నెక్స్ట్ అర్థమెటిక్ సంబంధించి కూడా టైం సేవింగ్ని ఎక్కువగా చేసుకోండి. టైం సేవింగ్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఒక 5 సెకండ్స్ అయినా కూడా మన లైఫ్ని డిసైడ్ చేయొచ్చండి. ఎగ్జామ్ హాల్లో 5 సెకండ్స్ కూడా మన లైఫ్ని డిసైడ్ చేయొచ్చు. కాబట్టి ప్రతి క్వశ్చన్ని క్షుణ్ణంగా చదవండి. ఆన్సర్ను తెలిస్తేనే టచ్ చేయండి, లేదు అంటే స్కిప్ చేయడమే బెటర్. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న కాంపిటేటివ్లో ఒక్క మైనస్ మార్క్ కూడా నీకు నీ యొక్క నెగిటివ్ మార్క్ కూడా నీ ర్యాంకుని ఎక్కడో పడేస్తూ ఉంటుందండి. సో వచ్చిన మార్కులో నుంచి మైనస్ పోవడం అంటే చాలా ఇబ్బందికరం. కాబట్టి నెగిటివ్ని అస్సలే చూడకండి, నెగిటివ్స్ పెట్టడానికి ట్రై చేయకండి. టైం సేవింగ్ మాత్రం ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ హాల్లో మనకి ఆర్థమెటిక్ రీజనింగ్కు సంబంధించిన టైం ఎవరైతే సేవ్ చేస్తారో వాళ్ళు ఎగ్జామ్లో ముందుంటారండి. So general science, current affairs తెలిస్తే పెడతారు, లేదంటే లేదు. కానీ వీటిని క్వశ్చన్ అటెంప్ట్ చేస్తాం, ఆన్సర్ లాస్ట్ వరకు రాకపోవచ్చు కూడా. మీకు 2-3 మినిట్స్ తీసుకున్నప్పటికీ కూడా ఆన్సర్ రాదు, అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. సో అలాంటి టైం టేకింగ్ క్వశ్చన్స్ని కొద్దిగా స్కిప్ చేయండి, లాస్ట్లో వాటిని ముట్టుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి రీజనింగ్ కూడా మనకి sitting arrangement and puzzles and coding decoding నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో వాటిని బాగా ప్రాక్టీస్ చేయండి. టైం కిల్ కాకుండా ఉండేలాగానే ప్రాక్టీస్ చేయండి. వాటిని ఎగ్జామ్ హాల్లో లాస్ట్లో టచ్ చేస్తడం బెటర్. ఎందుకంటే ముందే టచ్ చేస్తే ఆ క్వశ్చన్ రాంగ్ అవ్వచ్చు. సీటింగ్ అరేంజ్మెంట్ అయినా కానీ పజిల్ అయినా కానీ రాంగ్ అవ్వడం వల్ల 2-3 మినిట్స్ పోతుంది. నెక్స్ట్ ఆ ఎఫెక్ట్ అనేది మిగిలిన రిమైనింగ్ క్వశ్చన్స్ పైన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రీజనింగ్లో తెలిసినవి టచ్ చేయండి ఫస్ట్. ఈజీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడండి. క్వశ్చన్ లెంతీగా ఉన్నా కూడా వెంటనే స్కిప్ చేయండి, లాస్ట్లో వచ్చి టచ్ చేయండి. సో రీజనింగ్ ఆర్థమెటిక్ సంబంధించి ఇలా అప్రోచ్ ఉండాలండి, అప్పుడు మాత్రమే స్కోర్ ఎక్కువగా చేస్తాం. సో నెగిటివ్ ఎలా తగ్గించుకోవాలి, ఇది ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగిందండి, నెగిటివ్స్ ఎలా తగ్గించుకోవాలని. సో ఎందుకు మరీ మరీ మళ్ళీ చెప్తున్నానంటే ఈ పాయింట్ను, దీనివల్లనే మన ర్యాంక్ అనేది ఎక్కడో ఉండాల్సింది ఎక్కడో ఉంటుందండి. సో నెగిటివ్కి ఎక్కువ అవకాశం ఇవ్వకండి. మీకు ఆప్షన్స్లో 4ంటికి 4 ఆప్షన్స్ తెలియలేదు ఆన్సర్ అంటే ఆ క్వశ్చన్ని స్కిప్ చేయడమే బెటరు.
దాంట్లో ఎనీ టూ తెలుస్తున్నాయి, ABCD ఆప్షన్స్లో ఏబి తెలుసు నాకు, ఏ ఆప్షన్ లేదా బి ఆప్షన్ రెండింటిలోనే ఉంది, సిడి ఎలిమినేట్ చేశాను అనుకున్నప్పుడు మాత్రమే ఆ క్వశ్చన్ని టచ్ చేయండి. ఏ కానీ బి కానీ టిక్ చేసి రండి. అంతేకాని నాలుగు ఆప్షన్స్లో ఏ తెలియదు ఏదో రాయేసేస్తా అంటే మాత్రం ఆ రాయి మనకే తగులుతుంది, ఖచ్చితంగా అది రాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది, నెగిటివ్ ఎక్కువగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నెగిటివ్ జోలికి అస్సలే వెళ్ళొద్దు. ఆప్షన్స్ రెండు తెలిసి రెండు వదిలేసినప్పుడు మాత్రమే దాన్ని ఎంచుకోండి. ఏదో నాలుగింటికి నాలుగు మాత్రం అస్సలే టచ్ చేయకూడదు. నెక్స్ట్ ఈ విధంగా రాస్తే మనం ఎగ్జామ్లో కొద్దిగా స్కోర్ ఎక్కువగా గైన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో మీరు ఏ టాపిక్స్ అయితే వస్తున్నాయో దాన్ని ఫాలో అవుతూ చేయండి. ట్రెండ్ ఖచ్చితంగా మారింది, క్వశ్చన్స్ మారుతున్నాయి, కానీ టాపిక్స్ అస్సలే మారట్లేదు. కాబట్టి ఆ టాపిక్స్లను చదువుతూ దాంట్లో ఉన్న క్వశ్చన్స్ ఇన్డెప్త్కి వెళ్ళండి, దాన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా అప్రోచ్ అవుతే బాగుంటుంది అనే వారికి నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో అని చెప్పొచ్చండి. నెక్స్ట్ మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు జాబ్ వచ్చే మార్క్స్ ఉన్నా, జాబ్ రాకపోయే మార్క్స్ ఉన్నా, అంటే 80 మార్క్స్ వచ్చినా 40 మార్క్స్ వచ్చినా మాత్రం మీరు నెక్స్ట్ ప్రిపరేషన్ అస్సలే ఆపొద్దండి. ఎందుకు అని ఇది చెప్తున్నానంటే మనకి నెక్స్ట్ ఇయర్ 2026కి సంబంధించి ఆల్రెడీ RRB board అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఇయర్ క్యాలెండర్ని రిలీజ్ చేసిందండి. అకాడమిక్ క్యాలెండర్ అంటాం దాన్ని అకాడమిక్ క్యాలెండర్ని RRB board release చేయడం జరిగింది. సో ఈ అకాడమిక్ క్యాలెండర్ వల్ల ఏ మంత్లో ఏ ఎగ్జామ్ ఉంటుంది అనేది మనకి ముందుగానే తెలుస్తుంది, ఏ మంత్లో ఏ ఎగ్జామ్ ఉంటుందని తెలుస్తుంది. సో మీ ప్రిపరేషన్ అనేది, మీరు అర్థమెటిక్ ప్రిపేర్ అవుతున్నారంటే రైల్వేలో జరిగే అన్ని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్టే. Even group D, NTPC, JE ఏ క్వశ్చన్స్ అయినా కూడా ఆర్ఆర్బి అర్థమెటిక్ సంబంధించి మీరు ప్రిపేర్ అవుతున్నారంటే దానికి ప్రిపేర్ అవుతున్నట్టే. రీజనింగ్ ప్రిపేర్ అవుతున్నారంటే రైల్వే బోర్డు మొత్తానికి ప్రిపేర్ అవుతున్నట్టే. జనరల్ సైన్స్ ప్రిపేర్ అవుతున్నా మీరు దానికి ప్రిపేర్ అవుతున్నట్టే. కాబట్టి ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారంటే ఖచ్చితంగా రైల్వేలో ఉన్న అన్ని ఎగ్జామ్స్కి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవుతున్నట్లే. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు. ఈవెన్ జాబ్ వచ్చే అవకాశం ఉన్నా సరే ఆపొద్దండి, ఎందుకంటే గ్రూప్ డి కన్నా బెస్ట్ పోస్టులు ఇంకా ఉన్నాయి. కాబట్టి మీ ప్రిపరేషన్ని అలాగే కంటిన్యూ చేయండి, మీ జాబ్ హోప్స్ని అసలు వదులుకోవద్దు, ప్రాక్టీస్ చేయండి. If in case group డిలో ఎక్కువ మార్క్స్ వస్తున్న వాళ్ళు ఖచ్చితంగా పీఈటీని కూడా ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలండి. ఎందుకంటే మనకు త్వరలోనే పీఈటీ కూడా కండక్ట్ చేస్తారు కాబట్టి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ రన్నింగ్ 4 మినిట్స్లో కొట్టాల్సి ఉంటుంది కదా 1 kmని. సో దాన్ని కూడా ప్రాక్టీస్ చేయండి ఇప్పటి నుంచే. సో ప్రిపరేషన్ మాత్రం అస్సలే ఆపొద్దండి. మొత్తానికి చెప్పేది ఏంటంటే ప్రిపరేషన్ ఆపొద్దు. సో దీని యొక్క మొత్తం యొక్క కన్క్లూజన్ ఏంటి అంటే, ఈ వీడియో యొక్క కన్క్లూజన్, ఏవైతే ఇప్పటి వరకు జరిగిన షిఫ్ట్లను బేస్ చేసుకొని దాంట్లో ఉన్న క్వశ్చన్స్ను ట్రెండ్ ఫాలో అవుతూ ఇక్కడున్న టాపిక్స్ని మిస్ చేయకుండా ఆ టాపిక్స్లో ఉన్న క్వశ్చన్స్ ఎలా చేంజ్ అయ్యి వస్తాయో ముందుగానే ఊహించి కొద్దిగా ప్రిపరేషన్లో ఉండండి. సో దాంట్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.